హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం మీ పంట పొలాలకు సంబంధించి కావచ్చు లేదా మీ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించి కావచ్చు లేదా మీ యొక్క ఫ్లాట్లకి సంబంధించి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అనేది ఆన్లైన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను అంటే మీ దగ్గర ఆల్రెడీ డాక్యుమెంట్స్ అనేది ఉండి అత్యవసర పరిస్థితుల మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవాలి అనుకున్నా లేదా మీ దగ్గర ఉన్న ఏదైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన డాక్యుమెంట్ అనేది ఎక్కడైనా సరే పడేసుకున్నట్లయితే వీటికి సంబంధించిన కాపీ అనేది ఆన్లైన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో అది ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ మీకైతే తెలియజేస్తాను అంటే ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఇప్పుడు నేను మీకు అయితే తెలియజేస్తాను ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేయండి అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్క వీడియోను నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను తప్పనిసరిగా మీరు అయితే ఫాలో అవ్వండి అలాగే మీరు తక్కువ ధరకే షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే అది కూడా వంద రూపాయల లోపల ఎవరైతే షాపింగ్ అనేది తక్కువ ధరకే చేసుకోవాలి అనుకుంటున్నారో అటు డిస్క్రిప్షన్ లో నేను వివిధ ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను ఇందులో కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే ఆఫర్లు అనేది వచ్చిన వెంటనే నేను లింక్ అనేది అయితే పోస్ట్ చేస్తాను పోస్ట్ చేసిన రెండు మూడు నిమిషాలు మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు బుకింగ్ అనేది అయిపోతుంది టైం అనేది రెండు నిమిషాల కన్నా ఎక్కువ టైం కనుక తీసుకున్నట్లయితే ఈ యొక్క ప్రైస్ అంటే ఈ యొక్క రేట్ అనేది మారిపోతుంటుంది తప్పనిసరిగా నేను లింగు నుండి పోస్ట్ చేసిన ఒక నిమిషం లోపల కనుక మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఆ యొక్క ఆఫర్ అనేది అయితే ఉంటుంది ఇటువంటి ఆఫర్స్ అనేది ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను తప్పనిసరిగా విబి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ ఫాలో గా ఉంటే తెలిసిన ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి ఈ యొక్క వెబ్సైట్ లింక్ ను నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ నేను అయితే ఇచ్చాను రిజిస్ట్రేషన్ కి సంబంధించి మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లింక్ అయితే నేను మీకు అయితే ఇచ్చినాను ఇక్కడ మీకు సంబంధించి మనకు ఆన్లైన్ సర్వీసెస్ కొన్ని అయితే ఇవ్వడం జరిగింది అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రైమ్ డేటా ఎంట్రీ డాక్యుమెంట్ జనరేషన్ అలాగే వీటికి సంబంధించి హిందూ మ్యారేజ్ సర్టిఫికేట్ అలాగే స్పెషల్ మ్యారేజ్ సర్టిఫికేట్ కి సంబంధించి ఈ చాట్ నోటరీ ఇలా గ్రీవెన్సీ రెషిడ్యూల్ పేమెంట్ కి సంబంధించి విధంగా మనకు ఆన్లైన్ సర్వీసులు కొన్ని అయితే ఇచ్చారు ఇందులో మొదటిది చూసుకున్నట్లయితే ప్రైమ్ డేటా ఎంట్రీ లేదా డాక్యుమెంట్ జనరేషన్ ఉంది కదా ఇక్కడ క్లిక్ చేయండి క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అందులో మీకు ఆల్రెడీ లాగిన్ డీటెయిల్స్ కనుక ఉన్నట్లయితే మీరు లాగిన్ అనేది డైరెక్ట్ గా అయిపోండి లేదా ఇక్కడ చూసుకున్నట్లయితే న్యూ రిజిస్ట్రేషన్ ఉంది కదా ఈ యొక్క న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయాలి ఇక్కడ ఏదైతే యొక్క స్టార్ మార్క్ అయితే ఉందో ఈ యొక్క స్టార్ మార్క్ లో తప్పనిసరిగా మీ యొక్క పూర్తి పేరు ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డు లో ఏ విధంగా అయితే ఉంటుందో అది మీరు అయితే ఎంటర్ చేయాలి అలాగే ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడి అలాగే మొబైల్ నంబర్ అలాగే ఆధార్ నెంబర్ ఉంది కదా ఈ మూడిట్లో ఏదైనా ఒకటి మీరు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది ఉదాహరణకు ఇక్కడ మెయిల్ ఐడి కనుక ఇచ్చినట్లయితే మొబైల్ నంబర్ అలాగే ఆధార్ నెంబర్ అయితే తీసుకోదు లేదా మీరు మొబైల్ నంబర్ ఇచ్చినట్లయితే మెయిల్ ఐడి తీసుకోదు అలాగే ఆధార్ నంబర్ తీసుకోదు ఇందులో మీరు మెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే ఆధార్ నెంబర్ తీసుకోవడం జరుగుతుంది ఇందులో నేను మెయిల్ ఐడి అనేది నేను అయితే ఎంటర్ చేశాను కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రెండు ఆప్షన్ అయితే డిసెలెక్ట్ అనేది అయితే అయిపోవడం జరిగింది ఇప్పుడు నేను మెయిల్ ఐడి అనేది ఇచ్చాను కాబట్టి సెండ్ ఓటీపీ మీద చేస్తున్నాను చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకు టిక్ మార్క్ అనేది గ్రీన్ కలర్ లో వచ్చింది ఆటోమేటిక్ గా మనకి ఇక్కడ దీనికి సంబంధించి మనం ఏదైతే మెయిల్ ఐడి అనేది ఇచ్చినమో ఆ యొక్క మెయిల్ ఐడికి ఒక ఓటీపీ అనేది అయితే వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇటువంటి ఓటీపీ అనేది నాకు వచ్చింది కాబట్టి ఇక్కడ రిజిస్టర్ మీదనే క్లిక్ చేస్తున్నాను ఇక్కడ మనకు కొంచెం స్లోగా అనేది వర్క్ అనేది అవుతుంది కాబట్టి ఈ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించి తప్పనిసరిగా ఎవరు ఏది మీరు అయితే క్లిక్ చేయొద్దు అది రీడైరెక్ట్ అనేది అయ్యి తర్వాత ఆప్షన్ అనేది వచ్చేంత వరకు ఇక్కడ లాగిన్ అనేది మనకు వెంటనే అడుగుతుంటే మనం రిజిస్ట్రేషన్ అయితే ఓటీపీ అనేది ఇచ్చి అయిపోవడం జరిగింది ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ యొక్క వెబ్సైట్ లోకి లాగిన్ అనేది అవ్వాలి మీరు మెయిల్ ఐడితో ఇందాక డీటెయిల్స్ అనేది ఇచ్చినట్లయితే అది ఎంటర్ చేయండి లేదా మొబైల్ నెంబర్ ద్వారా ఆధార్ నెంబర్ ద్వారా లేకపోతే ఏదైతే ఇచ్చినారో దాని మీద నేను రిజిస్ట్రేషన్ అయితే అవుతున్నాను ఇందులో ఇందాక నేను మెయిల్ ఐడి ద్వారా ఇచ్చాను కాబట్టి ఇప్పుడు నేను యొక్క మెయిల్ ఐడి నేను ఎంటర్ చేసి మళ్ళీ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేశాను ఇప్పుడు మరలా ఏదైతే ఈ యొక్క మెయిల్ ఐడి నేను ఇచ్చున్నానో ఆ దానికి మనకు ఒక ఓటీపీ అయితే వెళ్లడం జరుగుతుంది ఇక్కడ ఈ యొక్క ఓటీపీ నేనైతే అయితే మరలా ఎంటర్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది సో నేను ఇప్పుడు లాగిన్ అనేది అయితే ఓటీపీ అనేది ఇచ్చి లాగిన్ అనేది అయితే అయిపోవడం జరిగింది ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీకి సంబంధించి ఇప్పుడు లాగిన్ అనేది అవ్వడం జరిగింది మనకు సంబంధించిన పేరు ఇక్కడ అవుట్ బటన్ అనేది అయితే రావడం జరుగుతుంది ఇందులో మనకు పబ్లిక్ డేటా ఎంట్రీ అలాగే ఈసీ సెర్చ్ అలాగే సర్టిఫైడ్ కాపీ అలాగే స్టాంప్ ఇండియా ఉంది కదా ఇవన్నీ మనకైతే రావడం జరుగుతుంది ఇక్కడ పబ్లిక్ అంటే వేరే వాళ్ళకి సంబంధించిన డేటా కావాలనుకున్నట్లయితే ఇక్కడ క్లిక్ చేయండి ఇక్కడ సర్టిఫైడ్ కాపీ అని ఉంది కదా ఈ యొక్క సర్టిఫైడ్ కాపీ మీద నేను క్లిక్ చేస్తున్నాను ఎందుకంటే నాకు సంబంధించి ఒక సర్టిఫికేట్ అంటే ఒక డాక్యుమెంట్ అనేది నేను డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ఈ యొక్క సర్టిఫైడ్ కాపీ ఏదైతే ఉందో దాని మీద నేను క్లిక్ చేస్తున్నాను చూసుకున్నట్లయితే ఇప్పుడు సర్టిఫైడ్ కాపీకి సంబంధించి ఈ విధంగా మనకు డీటెయిల్స్ అయితే రావడం జరిగింది ఎందుకంటే మనకు సంబంధించి ముందుగా డీటెయిల్స్ అనేది మనకు ఫిర్చి అనేది పేమెంట్ అయితే మనం చేయాల్సి ఉంటుంది పేమెంట్ అనేది వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత మనకు సంబంధించిన సీసీ అనేది డౌన్లోడ్ మనం అయితే చేసుకోవచ్చు దీనికి సంబంధించి ముందుగా మనం సీసీ అనేది రిక్వెస్ట్ అనేది పెట్టాలి కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఇప్పటివరకు ఎటువంటి డేటా అనేది ఇక్కడ అయితే లేదు ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే న్యూ సర్టిఫైడ్ కాపీ అని ఉంది కదా ఈ యొక్క న్యూ సర్టిఫైడ్ కాపీ మీద ఇక్కడ క్లిక్ చేయాలి క్లిక్ చేసిన వెంటనే సర్టిఫైడ్ కాపీకి సంబంధించి మనకు సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అంటే మనం ఏదైతే డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటున్నామో దానికి సంబంధించిన జిల్లా అలాగే సబ్ రిజిస్టర్ కార్యాలయం అలాగే దానికి సంబంధించిన లింకు డాక్యుమెంట్ నంబర్ అనేది ఉంటుంది అది కి సంబంధించి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఉంటుంది అలాగే రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే చేసుకున్నామో ఆ యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఇయర్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి ఇచ్చాను ఇక్కడ గెట్ డీటెయిల్స్ ఉంది కదా ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద నేను క్లిక్ చేస్తున్నాను ఇవన్నీ కరెక్ట్ గా ఉన్నప్పుడు మాత్రమే మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే వస్తాయి మీ యొక్క జిల్లా కరెక్ట్ గా ఉండాలి అలాగే సబ్ రిజిస్టర్ కార్యాలయం అలాగే లింక్ డాక్యుమెంట్ నంబర్ అలాగే రిజిస్ట్రేషన్ చేసిన ఈర్ అనేది కరెక్ట్గా ఉండాలి ఇప్పుడు నేను గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను చూశారు కదా వీటికి సంబంధించి మనకు ఎప్పుడు యొక్క లింక్ డాక్యుమెంట్ నంబర్ అలాగే ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు వారికి సంబంధించిన ఎస్ఆర్ఓ నెంబర్ అలాగే వాటికి సంబంధించిన డీటెయిల్స్ తో పాటు వీరికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క ల్యాండ్ కి సంబంధించిన ఓనర్స్ అలాగే వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది అంటే క్లైమ్ డీటెయిల్స్ అలాగే ప్రాపర్టీ డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు ప్రాపర్టీ డీటెయిల్స్ కూడా రావడం జరుగుతుంది అంటే ఈ యొక్క ప్రాపర్టీ అనేది ఎవరి పేరు మీద ఉంది అలాగే దీనికి సంబంధించి నాట్ ప్రూఫ్ బిడ్ అలాగే దీనికి సంబంధించి బైపాస్ రోడ్డు పక్కన ఉంది అలాగే దీనికి సంబంధించిన డీటెయిల్స్ తో పాటు ఈ యొక్క దానికి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ కూడా మనకైతే రావడం జరుగుతుంది తూర్పున ఎవరు అలాగే వీటికి సంబంధించిన హద్దులు కూడా మనకైతే రావడం జరుగుతుంది ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ సిసి రిక్వెస్ట్ ఉంది కదా ఈ యొక్క సీసీ రిక్వెస్ట్ మీద క్లిక్ చేయాలి క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఒక మెసేజ్ అనేది వస్తుంది సిసి రిక్వెస్ట్ సక్సెస్ఫుల్ అనేది వస్తుంది ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు నాకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది ఇక్కడ సర్టిఫికేట్ కి సంబంధించిన లిస్ట్ లో లేవు కాబట్టి ఇప్పుడు మనకి ఇక్కడ యాక్షన్ అనే ఒక బటన్ వస్తుంది ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనం పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఫీజు అలాగే యూజర్ ఛార్జెస్ అనేది ఉంటాయి అవి మనం అమౌంట్ అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది అది నా తెలిసినంత వరకు రెండు వందల మూడు వందల వరకు అయితే ఉండొచ్చు ఇక్కడ వీరికి సంబంధించి యొక్క డీటెయిల్స్ ఉన్నాయి మీరు అయితే ఎంటర్ చేయండి ఇందులో మెయిన్ గా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఐడి ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఐడిని మీరు ఒకసారి అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇక్కడ మీకు సంబంధించిన మెయిల్ ఐడి అన్ని కరెక్ట్ గా ఎంటర్ చేయండి సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ పే ఛార్జెస్ అలాగే ఎస్బీఐ ఛార్జెస్ ఉంటాయి మీరైతే ఎస్బీఐ వీలైన వరకు ఎస్బీఐ సెలెక్ట్ చేసుకోండి మిగతా వాటికి కొంత అమౌంట్ అనేది వారు ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అయితే వేయడం జరుగుతుంది ఇక్కడ ఎస్బీఐ నేను అయితే సెలెక్ట్ చేశాను ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అదర్ కి సంబంధించి అంటే ఎస్బీఐ కాకుండా వేరే బ్యాంక్ కనుక అయినట్లయితే ఆరు రూపాయలు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటుంది అలాగే క్రెడిట్ కార్డు కనుక అయినట్లయితే పన్నెండు రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది అలాగే ఇక్కడ మనకు వీలైనంత వరకు యూపీఐ మీరు అయితే సెలెక్ట్ చేసుకోండి ఈజీ ప్రాసెస్ అనేది ఉంటుంది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది వస్తాయి ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే మనం అమౌంట్ అనేది ఏ విధంగా పే చేస్తున్నామంటే క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా మీరు పే చేస్తారా లేకపోతే యూపీఐడి ద్వారా పే చేస్తారంటే నేను ఇక్కడ యూపీఐడి అనేది నేనైతే సెలెక్ట్ చేస్తున్నాను సెలెక్ట్ చేసిన వెంటనే మనకి ఇక్కడ యూపీ ఐడి నంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది నేను నాకు సంబంధించిన యూపీ ఐడి నంబర్ అయితే ఎంటర్ చేశాను మీకు సంబంధించి ఫోన్ నంబర్ ఎట్ ది రేట్ ఓకే ఎస్బీఐ లేకపోతే ఓకే ఆన్లైన్ ఇలా ఏదైతే ఓకే హెచ్డిఎఫ్సి ఇలా ఉంటాయో అయితే ఎంటర్ చేయండి ఇక్కడ కన్ఫర్మేషన్ మీదనే క్లిక్ చేశాను క్లిక్ చేసిన వెంటనే మరలా ఒకసారి డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోమంటుంది ఇక్కడ కన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను ఇక్కడ డీటెయిల్స్ అన్ని మీరైతే ఒకసారి అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి లేదా పేమెంట్ అనేది క్యాన్సిల్ చేసుకో అనుకున్నట్లయితే ఇక్కడ క్యాన్సిల్ మీరు అయితే చేసేయచ్చు చూసినట్లయితే నాకు సంబంధించిన పేమెంట్ అనేది సక్సెస్ అనేది అయిపోయింది ఇక్కడ ట్రాన్సాక్షన్ స్టేటస్ అనేది సక్సెస్ అనేది అయిపోయింది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు నాకు ఇక్కడ నో డేటా అవైలబుల్ అయి ఉంది కదా ఇప్పుడు నేను ఒకసారి అయితే రీఫ్రెష్ చేస్తున్నాను రీఫ్రెష్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఒక డేటా అనేది అయితే రావడం జరిగింది ఇందాక నాకు ఏముందంటే పేమెంట్ చేయమని ఉంది ఇప్పుడు నాకు ఇక్కడ చూసుకున్నట్లయితే డౌన్లోడ్ బటన్ అయితే రావడం జరిగింది ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు నాకు యాక్షన్ దగ్గర డౌన్లోడ్ సీసీ అనేది వస్తుంది ఈ డౌన్లోడ్ సీసీ మీద ఎప్పుడైతే మనం క్లిక్ చేస్తామో మనకు సంబంధించి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇటువంటి డాక్యుమెంట్స్ అనేది మనకు డౌన్లోడ్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది అంటే ఆ యొక్క వ్యక్తికి సంబంధించి ఎన్ని డాక్యుమెంట్స్ అయితే మనం డౌన్లోడ్ అనేది పెట్టుకున్నాము ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేది అంటే దీనికి సంబంధించిన డౌన్లోడ్ అనేది అయితే అయిపోవడం జరుగుతుంది ఈ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం ఈ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించిన డాక్యుమెంట్లు అనేది మీరు అంటే కాపీ అనేది మీరు అయితే ఆన్లైన్ లో కొంత అమౌంట్ అనేది పే చేసి మీరు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే ఈ యొక్క వీడియోకి సంబంధించి ఏదైనా సరే డౌట్స్ ఉన్నట్లయితే అయితే తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి అలాగే ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా మీకు సంబంధించిన రైతులు ఎవరైనా సరే ఉన్నట్లయితే వారికి సంబంధించిన ల్యాండ్ ఎవరికైతే ఉంటుందో వారందరికీ తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి ఇది టోటల్ గా యొక్క వీడియోలో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు